హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనం కొనసాగుతుంది. నగరంలో 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులు గంగమోడికి చేరుకునేందుకు హుస్సేన్ సాగర్ కి భారీగా తరలివస్తున్నాయి. సిటీలో దాదాపు 1,00,000కు పైగా గణనాథులు కొలువు తీరడంతో నిన్న ప్రారంభమైన నిమజ్జన కార్యక్రమం ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. మరోవైపు గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి పరిశీలిస్తున్నారు. బల్దియా కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని మధ్యాహ్నం లోపు పూర్తి చేసేలా చర్యలు తీసుకున్నప్పటికీ పలు సాంకేతిక సమస్యల వల్ల నిమజ్జనాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు అత్యాధునిక యంత్రాలతో హుస్సేన్ సాగర్ క్లీనింగ్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభించారు. ఇటు ట్యాంక్ బండ్ చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. లక్ష్మీకాంత్, నిన్న అర్ధరాత్రి 12 గంటల వరకే దాదాపు 40% నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. మిగతాదంతా కూడా ఉదయం వరకు కంప్లీట్ అవుతుందని చెప్పారు. ఆ తర్వాత మధ్యాహ్నం అన్నారు, ఇప్పుడు సాయంత్రం అంటున్నారు. ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ అక్కరవుతున్నాయి? పూర్తి స్థాయిలో నిమజ్జనాలు ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
చిన్న టెక్నికల్
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ 36 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవే, కానీ గత ఏడాదితో పోలిస్తే ఈసారి గణేష్ మండపాలు అత్యధికంగా ఏర్పాటు చేశారు. భాగ్యనగరంలో ఇప్పటి వరకు ఒక హుస్సేన్ సాగర్ను మినహాయిస్తే, హుస్సేన్ సాగర్ కాకోకుండా మొత్తం 73 లేక్స్ ఉన్నాయి, చిన్న వాటర్ పాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా 5 పెద్ద చెరువులు ఉన్నాయి. దీంట్లో మాత్రమే 1,12,370 గణపతులు, అంటే మొత్తం కూడా గణపతి విగ్రహాలు ఆయా ప్రాంతాల్లో నిమజ్జనమయ్యాయి. అంటే ఇంకా అఫీషియల్గా ఇది జిహెచ్ఎంసీ చెప్తున్న లెక్క ఈరోజు మార్నింగ్ వరకు. అయితే ఈ హుస్సేన్ సాగర్ సంబంధించిన మాత్రం డేటా బయటికి రాలేదు, కోర్టుతో ముడిపడిన అంశం కాబట్టి అఫీషియల్గా డేటా బయటికి రాలేదు. కానీ ఇప్పటివరకు ఇందులో దాదాపు 50,000 వరకు విగ్రహాలు మొత్తం కూడా నిమజ్జనమై ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. అయితే నిన్న ఉదయం నుంచి కూడా ప్రారంభమైనటువంటి హైదరాబాద్ నగరంలోని గణేష్ శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమం ఇప్పటి వరకు కూడా ఎన్టీఆర్ మార్గంలో మొత్తం కూడా క్యూ లైన్లో వస్తూనే ఉన్నాయి, కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ విధంగా గణేష్ నిమజ్జనం మొత్తం కూడా రాత్రి 12 దాకా కొనసాగే అవకాశం ఉంది. రెండో రోజు కూడా గణపతి విగ్రహాలతో పెద్ద ఎత్తున నగర ప్రజలు, హైదరాబాద్ నగర ప్రజలు తరలి వస్తూనే ఉన్నారు కంటిన్యూ. ఇదంతా ఇలా ఉంటే మొత్తం కూడా హైదరాబాద్ మహానగరంలో మొత్తం 73 వాటర్ పాండ్లలో 27 మినీ వాటర్ పాండ్స్ ఉన్నాయి, 24 పోర్టబుల్ వాటర్ పాండ్స్ ఉన్నాయి, 22 తాత్కాలికంగా కొలను ఏర్పాటు చేశారు 5 పెద్ద చెరువుల్లో. ఆయా ప్రాంతాల్లో మొత్తం కూడా నిమజ్జనం చేసి ఉండింటే గిన హుస్సేన్ సాగర్కి వచ్చే ఫ్లోటింగ్ గణపతుల సంఖ్య తగ్గి ఉండేది, అది ఒక కారణం. అదేవిధంగా హైదరాబాద్ మహానగరంలో నిన్న మంగళవారం రోజు కావడంతో కొంతమంది సెంటిమెంట్తో అర్ధరాత్రి 12:30 దాటిన తర్వాత గణనాథులను కదిలించి తీసుకొచ్చారు. ఆ క్రమంలో ఆ బార్డర్, భాగ్యనగరం బార్డర్ నుంచి హుస్సేన్ సాగర్ తీసుకొచ్చే క్రమంలో కొంత ఆలస్యం అవుతూ వచ్చింది. మార్గ మధ్యంలో కొన్ని చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉన్నాయి. ఆ ట్రాఫిక్ దగ్గర పెద్ద పెద్ద విగ్రహాలకు కొంత ఇబ్బంది కలిగిన సమయాల్లో వాటిని మొత్తం కూడా ట్రాఫిక్ డైవర్షన్ చేసి తీసుకొని వచ్చిన పరిస్థితి ఉంది. కేబుల్స్, ప్రధానంగా కేబుల్స్ రోడ్డుకు అడ్డంగా ఉన్న ప్రాంతాల్లో కేబుల్స్ను తొలగించి వాటిని తీసుకువచ్చే ప్రయత్నంలో కూడా చాలా ఇబ్బంది పరిస్థితులు నెలకొనడంతో ఆ కేబుల్స్ను కూడా చాలా ప్రాంతాల్లో తొలగించారు. మంజా మార్కెట్ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా పాత బస్తీ ఏరియాలో కావచ్చు. ఆ విధంగా చూసుకుంటే మొత్తం కూడా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు పోలీస్ శాఖ, అదేవిధంగా టూరిజం, ఈసారి ప్రత్యేకంగా టూరిజం కానీ చెప్పుకోవచ్చు. 60 మంది ఫోర్స్తో మొత్తం కూడా లేక్లో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా బృందాలు ఏర్పాటు చేశాయి. అయితే ఈ మొత్తం వివిధ శాఖల సమన్వయంతో ప్రభుత్వం ఈసారి సక్సెస్ఫుల్గా గణేష్ నిమజ్జన ఉత్సవాలు నిర్వహించిందని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ గణేష్ నిమజ్జన ఉత్సవానికి గణనాథులను వేల సంఖ్యలో తరలి వస్తుండడంతో ఇప్పుడు చెత్త, కొన్ని వేల టన్నుల చెత్త ఇప్పుడు నగరం అంతా కూడా ఎక్కడికక్కడ మొత్తం కాగితాలతో కావచ్చు, వివిధ రకాల పూజా సామాగ్రితో నిండి ఉండడంతో ప్రతి 100 మీటర్లకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి మొత్తం 200 బృందాలని ఈ విధంగా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసి మొత్తం కూడా శానిటేషన్ మొత్తం క్లియర్ చేస్తూ మళ్ళీ యథావిధిగా హైదరాబాద్ నగరాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మరోవైపు జరుగుతుంది. ఈ గణేష్ నిమజ్జనం మాత్రం ఇంకా అర్ధరాత్రి దాటే వరకు కూడా కొనసాగే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Lakshmikanth, thanks for the updates.